నమస్తే, నా పేరు రాజశేఖర్. ప్రస్తుతం దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి చర్చ Demonetization. దీనికి సంబంధించి రెండు వేల నాలుగులో నాకు ఒక పెద్ద ఆయన ఒక వివరణ ఇచ్చాడు. అది మేమిద్దరం కలిసి బైక్ మీద వెళ్తుంటే, అన్న నేను డబ్బు సంపాదించాలి అని అంటే, డబ్బు సంపాదించాలి అనుకోవద్దు నాన్న, జ్ఞానాన్ని సంపాదించాలి అనుకో అని చెప్పి చెప్పాడు. ఆయన చెప్పిన విషయం మీతో షేర్ చేసుకుంటాను. ఆయన డబ్బు గురించి చెప్తూ మనం అందరం పూజించే దేవుడు ఎవరు అని అడిగాడు. నేను అప్పుడు విష్ణుమూర్తిని పూజిస్తామని చెప్పాను. విష్ణుమూర్తి అంటే వెంకటేశ్వర స్వామి, ఇట్లా ఆయన అంశాలు. అయితే విష్ణుమూర్తికి లక్ష్మీదేవి ఏంటి అని అడిగితే నేను హృదయం అని చెప్పాను. విష్ణుమూర్తికి లక్ష్మీదేవి హృదయం లాంటిది అని చెప్పాను. అయితే మరి లక్ష్మీదేవి పాదాల దగ్గర ఎందుకు పెట్టాడు? శేష శేషపాన్పుపై పాదాల దగ్గర ఉన్నది కదా, మరి చీప్గా చూద్దామా అన్నాడు. లేదు లేదు, చీప్గా చూడడం కాదు, అతని ప్రేమ, అతని కాళ్ళు నొప్పులు ఇట్లాంటివి ఉంటే శేషపాన్పుపై కాళ్ళు మొక్కుతూ ఉంటుంది. సో మళ్ళీ ఎవరైనా హేతువాదులు మరి తప్పుగా అంటారేమో, అది వాళ్ళ విజ్ఞత, మనం ఆదిపరాశక్తి అని కొలుస్తాం కాబట్టి తప్పులేదన్నా. కాకపోతే మరి కాళ్ళ దగ్గర ఎందుకు ఉంచాడు? మళ్ళీ మనం తిరుపతి వెళ్ళినా కూడా వెంకటేశ్వర స్వామి దగ్గర ఇక్కడ లక్ష్మీదేవి ఉంటుంది, దాంతోపాటు ఇక్కడ హృదయం ఉంటుంది, హృదయంలో కూడా లక్ష్మీదేవి ఉంటుంది. సో ఈ రెండింటిని పెట్టుకొని ఆయన నాకు ఒక వివరణ ఇచ్చాడు. డబ్బులు ఎప్పుడైనా కానీ సంపాదించినప్పుడు హృదయంలో హృదయంలోకి వచ్చిపోతుంది. బ్లడ్ ఏ విధంగా హృదయంలోకి వచ్చిపోతూ ఉంటుందో అదేవిధంగా మనిషి దగ్గర కూడా డబ్బు అనేది ఎప్పుడు వచ్చిపోతూ ఉండాలి. అలా కాకుండా మన దగ్గరికి ఎప్పుడైతే డబ్బు వచ్చి స్టాక్ అయిందో అప్పుడు మనకి ఏదో హార్ట్ అటాక్ లేకపోతే ఏదైనా ఇతర ఇతర జబ్బులు రావచ్చు. అదేవిధంగా హృదయంలోకి రక్తం ప్రసరణ అనేది ఎప్పుడు వస్తూ పోతూ ఉండాలి. అలా కాకుండా ఎప్పుడైతే హృదయంలోకి బ్లడ్ అనేది సర్క్యులేషన్ అయ్యి ఆగిపోయిందో అప్పుడు ఆ మనిషికి ప్రమాదం వస్తుంది. అందుకనే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మ డబ్బు అనేది వస్తూ పోతూ ఉండాలి. అలా కాకుండా కట్టలు కట్టలుగా పెరిగిపోయింది అనుకోండి, ఏదో విధంగా ఇబ్బంది పడతాం. అయినా పెరిగిపోయిన ధనాన్ని కూడా మనం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మనకు లక్ష్మీదేవి వస్తుంది. కానీ దాన్ని దాచుకునే విధానం తెలియకపోవడం వల్ల మనం దాన్ని నష్టప నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నువ్వు సరస్వతీ దేవిని పూజించు అంటే లక్ష్మీదేవిని పూజించొద్దని కాదు, సరస్వతీ దేవిని జ్ఞానాన్ని సంపాదిస్తే నువ్వు లక్ష్మీదేవిని ఎలా నిలుపుకోవాలనేది కూడా నీకు తెలిసింది. కాబట్టి జ్ఞానాన్ని సంపాదించని చెప్పి నాకు ఆ పెద్ద ఆయన చెప్పాడు. దీన్నే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం కనుక అన్వయించుకుంటే అన్నయ్య చెప్పిన దాన్ని రెండు వేల నాలుగులోనే ఆయన నాకు ఈ విషయం చెప్పడం జరిగింది. ఎట్లా అంటే ఇప్పుడు డబ్బు కూడా కొన్ని లక్షల కోట్లు ధనికుల దగ్గర అట్లా స్టాక్ అయిపోయింది. దాని దాని వలన పేదవాడి దగ్గరికి డబ్బు రావట్లేదు రావాల్సినంత. ఈ Demonetization అనేది నోట్ల రద్దు కాదు, నోట్ల రీప్లేస్మెంట్. ఇప్పుడున్న డబ్బు అంతా బ్యాంకుల్లోకి వెళ్తుంది, అక్కడ నుంచి బయటకు వస్తుంది. ఒకటి దగ్గర ఉన్న స్టాక్ ఉన్నటువంటి డబ్బు అంతా కూడా బయటకు వస్తుంది. బయటకు వచ్చి మళ్ళీ బ్యాంకుల్లో నుంచి మళ్ళీ ప్రజల దగ్గరకు వస్తుంది. దీనివల్ల రక్త ప్రసరణ అనేది బాగా జరుగుతుంది. ఇప్పుడు ఒకసారి ఒక్కొక్కసారి మన దేశం మన శరీరంలోకి చెడు రక్తం వస్తుంది. చెడు రక్తం వచ్చినప్పుడు డయాలసిస్ చేస్తారు. డయాలసిస్ చేసినప్పుడు మళ్ళీ కొంతకాలం పాటు దానివల్ల నా మనిషి సర్వైవ్ అవుతాడు. అదేవిధంగా ఇప్పుడు ఈ Demonetization చేయడం వల్ల ఎక్కడెక్కడో మూలుగుతున్నటువంటి కట్టలన్నీ కూడా బ్యాంకుల్లోకి వచ్చి చేరతాయి. బ్యాంకుల్లోకి వచ్చి చేరడం వల్ల బ్యాంకుల్లో ఉన్నటువంటి పెట్టుబడులు ఇవన్నీ పెరుగుతాయి. సబ్సిడీలు ఇవ్వడం కానీ ఏదైనా సరే ఒక వ్యవస్థ అనేది ఏర్పడుతుంది. దానివల్ల దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా డబ్బు సమకూరుతుంది. ఏ ఎవరికి ఎంత అవసరమో అంత ఖర్చు పెట్టడానికి మళ్ళీ ఉపయోగపడుతుంది. దీనివల్ల మన దేశ భవిష్యత్తు బాగుంటుందని చెప్పి నాకు రెండు వేల నాలుగులోనే ఆయన చెప్పడం జరిగింది. ఆయన చాలా పెద్ద వ్యక్తి, గొప్ప వ్యక్తి. సో అప్పటి నుంచి కూడా జ్ఞానం అనేది సంపాదించాలి, కానీ ఈ జ్ఞానం అనేది సంపాదించడం వల్ల ఈ లక్ష్మీదేవి నిలుపుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది. Demonetization అనేది చాలా important issue nowadays. So దీన్ని ఆధ్యాత్మికంగా అన్వయించుకుంటే హృదయంలోకి ఎప్పుడైనా సరే రక్త ప్రసరణ జరుగుతూ ఉండాలి. అదేవిధంగా మనిషి జీవితంలోకి డబ్బు వస్తూ పోతూ ఉండాలి. ఏ విధంగా అయితే ఒక మనిషి జీవితంలో రక్త ప్రసరణ ఆగిపోతుందో ఒక చాట హృదయంలోకి వచ్చి, అదేవిధంగా ఆ మనిషికి ప్రమాదం ఉంటుంది. ఏ మనిషి దగ్గర డబ్బు కనుక ఎక్కువ వచ్చి ఆగిపోతుందో ఆ మనిషికి ప్రమాదం ఉంటుంది. ఆ ప్రమాదాలు జరగకుండా దేశ భవిష్యత్తుకి సమాజానికి హాని జరగకుండా ఉండాలనే మన దే కేంద్ర ప్రభుత్వం, దేశ ప్రభు దేశ ప్రధాని ఈ Demonetization ని తీసుకురావడం జరిగింది. నమస్కారం.